మరి రాష్ట్రంలో చూస్తున్నాము, ఈరోజు వైసీపీ వాళ్ళు వరుసగా ఇన్ఛార్జీలు మారుస్తూ వస్తున్నారు. మా గెలుపు గుర్రాలు వీళ్ళే అని చెప్పి దాదాపు నలభై మందిని మార్చడం చూస్తున్నాము. మరోపక్క ఎవరైతే మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆ పార్టీకి రాజీనామా చేస్తే ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేశారు. నేను అసంతృప్తిగా ఉన్నానని చెప్పుకుందాం. ఇన్నాళ్ళు నాలుగున్నర ఏళ్ళ తర్వాత ఆయన బయటికి రావడం ఎలా అనిపిస్తుంది అసలు? ఈరోజు ఇంతమందిని మార్చారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నమస్కారం, నమస్కారం అండి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. దోసుకున్న వారికి చాలుగా, ఇంకెందుకు నీకు, ఇంకెందుకంటున్నా? రాజధానిని అడ్డం పెట్టి రాజధాని సర్వనాశనం చేసిన నువ్వు, నువ్వు మీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు మీరు మా రాజధాని నాశనం చేసింది. ఎన్ని ఎన్ని పోకసులు పోయావు నువ్వు. అసలు నీకు పేరు పెట్టింది ఎవరో తెలుసా? కరకట్ట కమలహాసననే నేనే నేనే. అందుకే నన్ను మొన్న పెళ్లి కాడ చూసి మొఖమాటి తిప్పుకొని పోతున్నావు. దేనికి పట్టిందా ఈ కర్మ మీకు? మీరు పొన్నంటి రైతులు, పొలం పట్టించుకుంటే మనం బ్రహ్మాండంగా బతుకుతాంగా. ఈ దొంగ రాజకీయాల్లో పోయి దొంగాసాలు వేసి దొంగతనాలు చేసి ఆ ముఖ్యమంత్రి చెప్పినట్టు విని వాడి దగ్గర వాడి దగ్గర వీడి దగ్గర కాజేసి ఆ డబ్బులు ఆ సూట్ కేసులు తీసుకుపోయి వాడికి ఇస్తే, ఆ ముఖ్యమంత్రికి ఇస్తే వాడు తీసుకుపోయేమో ఎక్కడో ఏ సింగపూర్లోనో ఏ బెటాలియన్లో దాస్తాడు వాడు. దేనికి వచ్చిన కర్మ మనకి ఇది? స్వచ్ఛందంగా మనం బతికేది డెబ్బై నుంచి ఎనభై లోపే ఎవడు బతికినా కానీ అది బాగా బతికాడు అనుకుంటే దేనికి ఈ కర్మ? మనకి అన్నానికి అన్నానికి జరిగిద్ది, గుడ్డకు జరిగిద్ది, రోగం వచ్చి హాస్పిటల్ ఉంది తీసుకుపోయేవాడు ఉన్నాడు. దేనికి ఇట్లాంటి పనులు చేస్తారు? ఎందుకు చేశాను? నేను ఎప్పుడో చెప్పాను నీకు, నేను గుర్తుపెట్టుకో. నేను ఎప్పుడు చెప్పాను? రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నాడు చెప్పాను నీకు, చివరికి మీరే ఎర్రోళ్ళు అవుతారని. ఇవాళ ఏం చేశాడు మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి? మా శ్రీదేవిని ఏం చేశాడు? మా శ్రీదేవిని కూడా చెప్పాను నేను, నీకు ఒక్కడికే కాదు మా శ్రీదేవికి కూడా చెప్పా, వాడు అంబటి రాంబాబు గారికి కూడా చెప్పా. మీరు సైడ్ సైడ్ మొఖమొఖాలు ఎదురుపడి చెప్పినా నేను ఏ ఫోటోగ్రాఫర్లో లేకపోతే వీడియోలో చెప్పినా కాదుగా. ముసలాడికి మా మా మురుగుడు హనుమంతరావుకి కూడా చెప్పా, బలైపోతారు మీరు, బలైపోతారు, మంచి నాయకులు మీరు బలవుతారని చెప్పా. విన్నారా? విన్నారా? మొన్న ఈ మధ్య మా రాయపల్లి సాంబశివరావు కూడా ఎగురుతున్నాడు, నేను దాంట్లో పోతాను అని చెప్పా. నువ్వు దాంట్లో పోతే అటు నుంచి కృష్ణానది తీసిపోతావు నిన్నని. అర్థమైందా? ఆయన మా గురువు గారే కదా, ఆయనకంటే మీరు ఎక్కువేం కాదు నాకు, మా సాంబశివరావు కంటే మీరు ఎక్కువేం కాదు. ఆయన ఏం చేయమంటే అది చేస్తా. ఇయ్యాలైనా దూకరా పని అంటే దూకుతా. అసలు ఆయనలో మీరు ఎన్నో వంతులే కానీ ఆయన గురించి మీ దగ్గర ఎత్తడం. నువ్వు చంద్రబాబు నాయుడిని ఎన్ని మాటలు అన్నావో పరమ దరిద్రుడా. ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, రెండు సంవత్సరాలు ఆర్థిక మంత్రి చేశాడు, ఫోటోగ్రఫీ మంత్రి చేశాడు, ఏది కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఆయనలో మీరు అసలు ఎన్నో వంతు ఆ చంద్రబాబు నాయుడులో ఆయన ఆయన దగ్గర విజన్ ఉంది. విజన్ ఉండబట్టే అరవై దేశాలలో కూడా ఎగిరిపడ్డారు ఆయన జైల్లో వేయగానే. జైల్లో వేశారు. జైల్లో వేసినప్పుడు నువ్వు కూడా ఉన్నావుగా రామకృష్ణారెడ్డి, మరి తప్పయా? నువ్వు అసలు ఎన్ని పెట్టే కేసులు చంద్రబాబు మీద? ఇవాళ మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి చంద్రబాబు?
కరకట్ట పోయలేదు, అంతా దోచుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఇక్కడ మొత్తం రాజధాని భూములు, అసైడ్ భూములు మొత్తం దోచేసుకున్నాడు. కొన్ని వేల ఎకరాలు, ఆరు లక్షల కోట్లు అని చెప్పారు మీరు. ఆరు కిలోమీటర్లు రోడ్డు ఆడలేకపోయారు మీరు. ఆరు కిలోమీటర్లు గుడి మాత్రం గుడి కట్టాడు కట్టారు, శంకుస్థాపన బండ. అది చూసి నవ్వుకుంటున్నారు హైవే మీద పోయేవాళ్ళు. ఆ బండను చూసి ఎవరిదో ఈ సమాధి బండని నవ్వుకుంటున్నారయ్యా. మరి అది ఏడలేకపోయారు. ఎకరం బాధ్యత రైతుల దగ్గర తీసుకోలేకపోయారు మీరు. ఎకరం ఇరవై రెండు సెంటు, ఎకరం ఇరవై సెంటు పెనం పెనమాక రైతుల దగ్గర తీసుకుని ఏడలేకపోయారు మీరు. మరి ఆయన ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎన్ని కేసులు పెట్టా చంద్రబాబు మీద నువ్వు? ఎన్ని కేసులు పెట్టా? ఆరు కేసులు పెట్టావు. ఏమన్నా నిరూపించగలిగావా? ఆరోపణలే కానీ ఇది ఖచ్చితంగా దీంట్లో డబ్బులు కాజేశాడని ఏమైనా నిరూపించగలిగావు నువ్వు? ఒక్కటే. ఎందుకురా దరిద్రులారా, బతకడం నేర్చుకోండి రా, శుభ్రంగా బతకడం నేర్చుకోండి. మంచా చెడా, మంచికెళ్ళే నడవండిరా బాబు, మంచికెళ్ళే నడవండి. మనమే ఇక్కడ ఉండం, మనమే శాస్త్రం కాదా రామకృష్ణారెడ్డి. నీ మీద ఉండవలసింది నాలుగేళ్ళు మొంగలు వచ్చింది సిగ్గు తెలుసుకొని. లేదా ఆమెకు కూడా జగన్ గుండె జగన్ జగన్ అనే కొట్టుకుంది. ఆమెకు కూడా నీకు కొట్టుకున్నట్టే కొట్టుకుందా యా జగన్ జగన్ అనే. మరి ఎందుకు ఇలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ ఎందుకు బయటకు వచ్చారు? ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరు ఎత్తడానికి కూడా సరిపోను నేను, ఆయన మా పార్టీలో కూడా ఉన్నాడు. మరి మీరందరూ కలిసి మా రాజధాని నాశనం చేయాలనుకున్నారు ఫస్ట్లో, తర్వాత తెలుసుకొని కొంతమంది ముంగలు వచ్చారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి నువ్వు వెనకమాల వచ్చావు, నువ్వు ఎంత చెడు మోయాలో అర్థం చేసుకో నువ్వు. ఇక నీ అన్నిట్లో నీది కాకానే పెద్ద దూరం కాదు, రాజధాని కోతవేడు దూరంలోనే నువ్వు ఉందే. నువ్వు అనుకున్నాయో మీరు తీసుకున్నట్టు కచ్చి అవతలాడు కూడా తీసుకుంటారు. రేపు రాబోయేది మీ గవర్నమెంట్, మీ మీ జగన్ గారేం రాడు, డిపాజిట్లు తక్కువ, మీరు గుర్తుపెట్టుకోండి. కన్ను సైకి చేయాలి చంద్రబాబు నాయుడు. నేనే చంద్రబాబు నాయుడు మీద ప్రేమని చెప్పట్లా, ఇక్కడ జరిగే నిజాలు చెబుతున్నా నేను. నేను రేపు మా మా కాంగ్రెస్ పార్టీకి మా మా పార్టీకే మేము చేసుకుంటాం. ఇక్కడ జరిగే నిజాలు చెబుతున్నా ఆళ్ళ రామకృష్ణారెడ్డి. చంద్రబాబు నాయుడు ఏమైనా ఊరుకుంటాడా? ఆ పోనీ చంద్రబాబు నాయుడు వయసులో పెద్ద కాబట్టి ఊరుకుంటాడు, ఏమైనా పానేళ్ళు పిల్లలు ఏదో అన్నారులేని. లోకేష్ ఊరుకుంటాడా? నీకంటే ఎక్కువ దమ్ముందిగా లోకేష్కి. నువ్వేం చదివా? లోకేష్ అమెరికా పోయి చదివి వచ్చాడు. మనం ఏం చేస్తాడా? పొలంలో బురద పిసుక్కుంటాం మనం. నువ్వు ఒక రైతువి, మాలాగానే రైతు నువ్వు కూడా, నాకు తెలుసు. నువ్వు రైతులాగా మాట్లాడుతూ నేర్చుకోవా. నువ్వు ఏ రాజకీయంలోనూ ఉండు, ఎవడి పార్టీలోనూ ఉండు, ఒక రైతులాగా మాట్లాడుతూ నేర్చుకో. ఒక రౌడీలాగా ఒక మాజీ సీఎం మీద కేసు పెడతావేంది? కేసు పెడతావేంది నువ్వు? ఎక్కడ అక్కడ భూములు ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ భూములు అక్కడ ఉన్నాయా? మా తమిళనాడులో అక్కడ కేసు పెట్టావు, ఇక్కడ ఎందుకు చెబుతా ఈ మాటలన్నీ? నువ్వు తప్పుడు మాటలు చెప్పావు కదా. మా ఊరు పక్క ఊరిని నందిగం సురేష్ గారిని ఎంపీ చేసింది, తప్పుడు సమాచారం ఇచ్చాక జగన్మోహన్ రెడ్డి గారికి. మా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏం తెలీదు, మీరు చెప్పినట్టు విన్నాడు, మీరు ఆడమంటే ఆడాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు మీరు అందరు కలిసి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి, అబ్బు అందరూ రామకృష్ణారెడ్డిలే. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇవాళ వాళ్ళ కూడా రోడ్డు మీద పడేపించావు కదా. ఆయాల ఆయాలను అంగన్వాడీ వాళ్ళని రోడ్డు మీద పడేసి పది రోజులు అయింది. సిగ్గు తెచ్చుకున్నాయి మీరు. రాజధాని ఆడాళ్ళు ఎడిదిరిగి నాలుగేళ్ళు వేసావు, ఇవాళ వాళ్ళు వేసావు. మీ సిగ్గేమో శరదే ఉంది. వాళ్ళ బలగిచ్చేవాడు ఎవడు ఉన్నాడో, మీ బాధ ఏందని అడిగేవాడు ఎవడు ఉన్నాడో. మీ రాష్ట్ర ప్రజలేగా, ఎవరు పక్క రాష్ట్రం నుంచి వలస వచ్చారా? ఇవాళ రాష్ట్రం నుంచి వలసలు పోతున్నారు. అమ్మా విడదల రజనీ గారు, నీ జిల్లా నుంచి ఎంత నీ జిల్లా నుంచి ఎంతమంది పోయారా చిలకలూరిపేట నీ నియోజకవర్గంలో వలస? ఒకసారి చూసుకోమ్మా. ఎగరబాకు, నువ్వేసిన మొక్కవేనా అన్నావు చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు బాగా పొగిడావు. అన్నా నువ్వేసిన మొక్క ఇది అన్నావు. ఎక్కడన్నా వైజాగ్ మీటింగ్లో అన్నావు. మీరు మర్చిపోతారేమో, మా మాలాంటి కార్యకర్త ఎవడు మర్చిపోడు. అర్థమైందా? నువ్వు నిన్నగాక మొన్న పుట్టావు, మా మొన్న కళ్ళు తెరిచావు. రాష్ట్రానికి సరిహద్దులు తెలియదు మీకు. ఆంధ్ర రాష్ట్రానికి సరిహద్దులు కానీ తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దులు తెలియదు మీకు. మహారాష్ట్ర ఎక్కడుందో తెలియదు మీకు. తెలిస్తే మీరు మూడు రాజ్యాల కాన్సెప్ట్కి మీరు ఓకే అనరు. ఆరు ఖండాల్లో ఎక్కడైనా మూడు రాజ్యాల కాన్సెప్ట్ ఏ రాష్ట్రంలో ఉందా, ఏ దేశంలోనైనా ఉందా? మీరు లేనిపోయిన కాన్సెప్ట్లు తెచ్చి జనాన్ని నిట్ట నిలువున ముంచే మీ ఇష్టానుసారం చేస్తారా? మీ ఇష్టానుసారం మాట్లాడతారా? మహిళల్ని, నువ్వు మహిళవేగా, రోజా మహిళగా, ఏం మాటలమ్మా మీరు మాట్లాడేది? ఇప్పుడు మా ఇప్పుడు తెలుగుదేశంలో మహిళలు ఉన్నారు, వాళ్ళు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. మేము కూడా వాళ్ళ వాళ్ళ మాటలకి తన్మయత్వం ఎత్తుతున్నాం. మేము కూడా భలే చక్కగా మాట్లాడుతున్నారని. మీరు ఎందుకు మాట్లాడరట? మీరు ఎందుకు మాట్లాడరమ్మా? మీకు రావు. మీకు మిమ్మల్ని బూతులు తిడితే మీకు మంత్రి పదవి ఇస్తాడు. మిమ్మల్ని ఎవడన్నా జైలు వేసి కొట్టిస్తే మీకు మంత్రి పదవి వచ్చింది. లేదు ఎవరింటి మీద దమ్మిపోతే మీకు మంత్రి పదవి. అదే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పరిపాలన అంటే పంచాయతీ సర్పంచ్ కంటే కూడా ఈయన చేశారు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకోండి. ఇంతకంటే మేము చెప్పదగింది ఏం లేదు. మన రాష్ట్రం ఎటు తిరిగి అధోగతి పాలైపోయింది. అప్పుల అప్పుల రాష్ట్రం చేశారు, రాజధాని లేని రాష్ట్రం చేశారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి అయ్యా, కొద్దిగా బుద్ధి తెచ్చుకొని చేయాల్సింది చేయండి. ఇక ఇక్కడ నుంచి చేయాల్సింది చేయండి, రాష్ట్రాన్ని బాగు చేయండి, ప్రజలు బాగు చేయండి, అంతే తప్ప అంతకంటే నేను కోరుకునేది కూడా ఏం లేదు.